Hi friends, welcome to DNR BULLS YouTube channel. Sanjiraopeta గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి. R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ విత్తలండి. సమరసింహ, విక్రమసింహ అండి, అలియాస్ డాన్. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి న్యూ కేటగిరీ విభాగానికి పోటీలో పాల్గొనడానికి వచ్చినటువంటి గిత్తలండి. R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. సమరసింహ, విక్రమసింహ అండి. ఓకే అండి, thank you.